Praise the Lord, praise the Lord. ఈరోజు చెప్పే ప్రసంగం ప్రియులారా జాగ్రత్తగా విని దేవుని ఆ వాక్యం ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ప్రయత్నం చేస్తారో అప్పుడు దేవుడు దిగొచ్చేస్తాడు. ప్రయత్నం అనేది ఉండాలి మనకి. దేవుని వాక్యాన్ని మనం పాటించడానికి మనం శ్రద్ధ చూపినట్లయితే యేసయ్య ఖచ్చితంగా అక్కడికి వచ్చేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు వాక్యంలో మరి దేవుడు స్పష్టంగా ఆ బైబిల్ అంతా కూడా అర్థమైపోద్ది. ఈరోజు వాక్యం జాగ్రత్తగా వినండి, వింటారా? దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. మరి ప్రభుదినం ప్రభుదినం అని అంటారు ఎంతోమంది. ప్రభుదినం అనరండి. ప్రభుదినం వచ్చేసింది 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 వచ్చేసింది. దాని యొక్క వివరణ చక్కగా యేసు ప్రభు వారు వివరించారు. లూకా పదిహేడో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడులో మనం చూసినట్లయితే, మరియు ఆయన తన శిష్యులతో ఇట్లనెను, మనిషి కుమారుని దినములలో ఒక దినము చూడవలెనని మీరు కోరు దినములు వచ్చునని వచ్చును కానీ అది మీరు చూడరు.
తన శిష్యులతో మనుష్య కుమారుని దినములలో చూడవలెనని కోరు దినము మీరు
వారు ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడనని మీతో చెప్పిన యెడల వెళ్ళకుడి, వెంబడింపకుడి.
ఇక్కడని అదిగో మీతో వెంబడింప ఆకాశము
ముందే దేవుడు అన్నీ కూడా సెలవిస్తూ ఉన్నారు. ఏమని? ఇదిగో ప్రభుదినం అక్కడ వచ్చింది, ప్రభుదినం ఆ దేశంలో వచ్చింది, ప్రభుదినం ఈ దేశంలో వచ్చింది, ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది అని మీరు అంటా ఎవరన్నా అంటారేమో, అది మీరు వెళ్ళకుడి, అదాన్ని వినకుడి అని యేసు ప్రభు వారు వివరంగా చెప్తాడు. ప్రియులారా, ప్రభుదినం ఉదాహరణతో సహా దేవుడు చెప్పారు ఇక్కడ. దానికి ఉదాహరణ కూడా ఇచ్చారు దేవుడు. ప్రభుదినం ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని దానికి ఉదాహరణకి మనం రెండు ఉదాహరణలు ఇస్తారు దేవుడు. రెండు ఉదాహరణలు కూడా ఈ యొక్క ప్రభుదినం నుండి తప్పించుకునే మార్గం కూడా రెండు ఉదాహరణలు ఇచ్చారు. ఆ ఉదాహరణలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. లూకా పదిహేడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం.
నోవహు దినములలో జరిగినట్లు మనిషి మనిషి కుమారుని దినముల్లోనూ జరుగును.
మనిషి కుమారుని
నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికి ఇయ్యబడుచు ఉండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. నోవహు దినముల్లో అండి దేవుడు చెప్పందే ఏది చేయరు, చెప్పే మరి చేస్తారు. అప్పుడు ఆత్మరూపంగానే వెళ్ళి జనాలు అందరితో కూడా జలప్రళయం రాబోతూ ఉంది, మీరు మారు మనసు పొందండి అని దేవుడు స్పష్టంగా ఆత్మరూపంలో వెళ్ళి చెప్పారు. కానీ ఎవరు కూడా వినలా. అదీ కాకుండా మరి నోవహుని ఓడ కట్టమన్నాడు దేవుడు. ఎందుకని? నోవహుని వచ్చి అడగటం మొదలుపెట్టారు. ఏంది నోవహు, నీవు ఓడ కడుతున్నావు, నీ డబ్బులన్నీ వృధా అయిపోతున్నాయి అని అడుగుతుంటే, జలప్రళయం రాబోతుంది, దేవుడు కట్టమన్నారు, అందుకని కడుతున్నారని చెప్పుంటారు. మరి అటువంటప్పుడు వాళ్ళు నోవహుని ఎగతాళి చేశారు, కానీ ఆ మాట నమ్మల నమ్మల. ఆ సమయం రానే వచ్చింది. మరి జనాలందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. జలప్రళయం రాగానే మొత్తం అందరూ కూడా నశింపోయారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. రెండవ ఉదాహరణ ఏంటంటే లూకా పదిహేడో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు.
లోతు దినములలో జరిగినట్లుగా జరుగు.
లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇల్లు కట్టుచు ఉండేరి.
త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నారు నాటు ఇల్లు కట్టు. అయితే లోతు సొదొమ
అయితే లోతు సోదోమను విడిచిన పోయిన తర్వాత, లోతు సోదోమ విడిచిపోయిన దినమున ఆకాశం నుండి అగ్నిగంధకములు కురిసి వారిని అందరినీ నాశనం చేసెను.
ఆకాశం నుండి అగ్ని
హల్లెలూయా, ప్రైజ్ the lord. లోతు ఎవరో కాదండి పిల్లారా, అబ్రాహాము యొక్క బంధువే. ఆ లోతు టైంలో పట్టణం అంతా కూడా అగ్నిగంధకము చేత కాల్చబడే ముందు దేవుడు అబ్రహాం మాట విని లోతు రక్షించబడ్డాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆ విధంగా జనులందరూ కూడా మరి అగ్ని గంధకం చేత కాల్చబడ్డారు. మరి ప్రభుదినం అంటే అట్లా ఉంటుంది. ప్రభుదినం అంటే ప్రభు ప్రత్యక్షమయ్యే రోజు ప్రభుదినం అంటారు. అర్థమైందండి? ప్రభు ప్రత్యక్షమయ్యే రోజు ప్రభుదినం అంటారు. మరి నోవాహు టైంలో ప్రభుదినం వచ్చినప్పుడు, దేవుడు ప్రత్యక్షమైనప్పుడు అందరూ నశింపోయారు, పాపం చేసేవాళ్ళందరూ కూడా. నోవాకు నోవా కుటుంబం రక్షించబడింది. ఎందుకని? ఎందుకని? నోవాకు నీతిగా నడిచాడు, దేవునితో నడిచాడు. అందుకని నోవహు మూలంగా నోవహు మూలంగా కుటుంబం కూడా రక్షించబడింది. దేవునికి స్తోత్రం. అట్లాగే పిల్లారా, యేసు ప్రభు మూలంగా, దేవా దేవుని మూలంగా ప్రజలందరూ కూడా రక్షించబడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. తర్వాత రెండవ ఉదాహరణ ఏంటి? లోతు. లోతు అబ్రహాం బంధువు అవటం చేత అబ్రహాం ప్రార్థన బట్టి లోతు రక్షించబడ్డారు. ఆ పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా అగ్ని గంధకముల చేత కాల్చబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఇట్లాంటి భూకంపాలు, సునామీలు, వరదలు, భయంకరమైన విపత్తులు సృష్టిలో జరుగుతున్నాయి అంటే దానికి కారణం ఏంటండి? కారణం ఏంటి? అట్లాగే పదిహేడు వందల ఇరవై సంవత్సరంలో ప్లేగు వ్యాధి వచ్చిందంట. అనేక మంది జనం చనిపోయారు, చనిపోయి ఉండవచ్చు. తర్వాత పద్దెనిమిది వందల ఇరవైలో కలరా వ్యాధి వచ్చి అనేక మంది చనిపోయారు. తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో స్పానిష్ ఫ్లూ వ్యాధి వచ్చి అనేక మంది చనిపోయి ఉండవచ్చు. మరి రెండు వేల ఇరవైలో ఏమొచ్చింది? అందరూ తెలిసింది. ఇప్పుడు ఏమొచ్చింది? కరోనా వచ్చింది. అనేక మంది చనిపోయారు పిల్లారా, లెక్క పెట్టడానికి వీలు కాదు. మరి వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. మరి ఎందుకని కారణం ఏంటి?
ప్రభు దినమే అది. ప్రభు ప్రత్యక్షమైతేనే ఆ విధంగా జరుగుద్ది, లేకపోతే జరగదు. సృష్టి విపత్తులకు కారణం ఏంటంటే ప్రభు అక్కడ ప్రత్యక్షమైతేనే అక్కడ జరిగితే అట్లా. నోవా జలప్రళయం దేవుడు ప్రత్యక్షమయ్యాడు కనుక ఆ విధంగా జరిగింది. సోదోమ గొమొర్రా పట్టణం, లోతు నివసించే పట్టణం అగ్ని గంధకముల చేత కాల్చబడింది. ఎందుకంటే ప్రభు ప్రత్యక్షమయ్యారు అక్కడ, అందుకే అక్కడ జరిగింది. కాబట్టి ప్రియులారా, దేవుడు ప్రత్యక్షమయ్యేటప్పుడు, ప్రభు దినమప్పుడు మరి మనము ఏ విధంగా ఉండాలంటే నోవహులాగా మనం దేవునితో ఉండాలి. అట్లాగే లోతులాగా మనం దేవుని యందు నమ్మకంగా ఉండాలి. తర్వాత ఈ శిష్యులు అడుగుతారు, ఇన్ని విపత్తులు వస్తున్నాయి కదా ప్రభువా, ఇవన్నీ కూడా ఇంకా ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి అని ఈ శిష్యులు దేవుణ్ణి అడుగుతారు. అడిగినప్పుడు మరి దేవుడు ఏం చెప్తారంటే ఇక్కడ లూకా పదిహేడో అధ్యాయము ముప్పై ఏడో వచనం, శిష్యులు ప్రభువా ఇది ఎక్కడ జరుగునని ఆయన అడిగినందుకు ఆయన పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గ్రద్దలను పోగవునని వారితో చెప్పారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, దేవుడు ఎంత మర్మాయుతంగా మరి ఆ మాటను చెప్పారు. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగగును. దీని భావం ఎంతో గొప్ప భావం ప్రియులారా. దేవుని ఆత్మ ఉంటేనే కానీ ఇది అర్థం కాదు, లేకపోతే ఇది అర్థం కాదు. ఎంతోమంది నేను విన్నాను, దీని గురించి అర్థం వేరే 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 ఏదో చెప్పారు, అది కాదు. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అంటే దాని అర్థం ఏంటంటే మీకు విడమని చెప్తా. నోవహు దినముల్లో ఎట్లా జరిగింది మీరే చెప్పండి. నోవహు దినములలో జలప్రళయం మొత్తం మునిగిపోయింది. ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? పాపం వల్ల. తర్వాత లోతు దినములలో లోతు దినములలో అగ్ని గంధకము చేత పట్టణం అంతా కాల్చబడింది. ఎందుకు జరిగింది? పాపం వల్ల. అంటే దీని అర్థం ఏంటంటే పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను అంటే దాని అర్థం ఏంటంటే పిల్లరా, పాపం ఉన్న చోట పతనం సంభవిస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. పతనానికి కారణం ఏంటంటే ఇక్కడ పతనానికి కారణం ఏంటమ్మా? పాపం. పీనుగ ఎక్కడ ఉంటుందో అక్కడ గ్రద్దలు పోగను. Hallelujah, praise the Lord, praise the Lord. మరి దాని నుంచి మనం తప్పుకునే మార్గం కూడా దేవుడు మనకి ఇచ్చారు. ఆ విపత్తు నుంచి మనం తప్పుకునే మార్గం కూడా దేవుడు మనకి ఇచ్చారు. ఏంటి అంటే లూకా పదిహేడో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు జాగ్రత్త చదవండి.
ఆ దినమున మిద్దె మీద ఉండువాడు
ఆ దినమున ఇంటి మిద్దె మీద ఉండేవాడు ఇంట ఉండు తన సామగ్రిని తీసుకుని పోవుటకు దిగకూడదు.
ఇంట ఉండు తన సామాగ్రిని తీసుకొని పోవుటకు దిగకూడదు. అలాగే పొలములో ఉండువాడు తిరిగి రాకూడదు
అలాగే పొలములో నుండివాడు తాను విడిచిపెట్టి విడిచిపెట్టి వచ్చిన వాటి కోసము తిరిగి రాకూడదు.
రాకూడదు రాకూడదు.
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
లోతు జ్ఞాపకం చేసుకో.
హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? కొందరికి అర్థమయ్యే ఉండొచ్చు. ఇది ఏంటది? ఇంటి మిద్దె మీద ఉన్నవాడు కిందకి దిగకూడదు. తర్వాత రెండవది, పొలములో ఉన్నవాళ్ళు తన సామగ్రిని తీసుకొని పోవుటకు తిరిగి రాకూడదు. ఈ రెండు అర్థాలు కూడా ఒకటే భావం. ఈ రెండు అర్థాలు కూడా భావం ఒకటే. రెండు ఉదాహరణలు ఇచ్చారనమాట మనకు అర్థం కావటానికి. ఏంటది? ఎవరిల్లు చెప్పండి, ఎవరిల్లు చెప్పండి, ఎవరిల్లు చెప్పండి? మిద్ది మీద ఉన్నవారన్నా పొలంలో ఉన్నవారన్నా ఎవరిళ్ళు? ఎవరు చెప్తున్నారు? ఎవరు? మారు మనసు పొందిన వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా.
నోవహు దేవునితో నడిచి దేవునితో ఉండి మరి కిందకి దిగలా, అందుకే రక్షించబడ్డాడు. లోతు కూడా మారు మనసు పొంది దేవుని యందుండి వాళ్ళు కిందకి దిగలా, అందుకే రక్షించబడ్డారు. భార్య మాత్రం దేవుడు చెప్పిన మాట లెక్క చేయకుండా వెనక తిరిగి చూసింది కాబట్టి ఉప్పు శిలగా మార్చబడింది. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఏంటంట, మిద్ది మీద ఉన్నవారు అన్నా పొలంలో ఉన్నవారన్నా ఏంటది? మారు మనసు పొందిన వారు దిగ్గకూడదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మనందరం ఎవరు చెప్పండి? ఈ మాట డౌట్ మీకు. మనందరం ఎవరు చెప్పండి?
ఏ రాట్ల గట్టిగా రాట్ల కొందరికి. మారు మనసు పొందిన వాళ్ళు మీరెవరు? మారు మనసు పొందిన వాళ్ళు. వాళ్ళు ఇటువంటి ప్రభుదినం నుంచి మనం కాపాడుకోవాలంటే, మనల్ని మన కుటుంబాలని మనం కాపాడుకోవాలంటే మనం మారు మనసు నుంచి కిందకి దిగకూడదు. మారు మనసును వదులుకుని మళ్ళీ లోకంలోకి పోకూడదు. అర్థమైందా? అర్థమైందా? లోకంలోకి పోతే ఏమవుతుంది? మారు మనసు పొంది మళ్ళా లోకంలోకి పోతే ఏమవుతుంది? లోతు భార్యను ఉదాహరణగా ఇచ్చారు దేవుడు. లోతు భార్యను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అన్నారు. ఏమైంది? శాపగ్రస్తులు అయిపోయింది, ఉప్పు స్తంభంగా మార్చబడింది. ఇప్పుడు కూడా ఉంది అది అక్కడ. Hallelujah, praise the Lord, praise the Lord. అట్లాగే ప్రియులారా, మరి ఆ విధంగానే ఇప్పుడు పదిహేడు వందల ఇరవైలో ప్లేగు వ్యాధి వాళ్ళు, పద్దెనిమిది వందల ఇరవైలో కలరా వ్యాధి వచ్చిన వాళ్ళు, పంతొమ్మిది వందల ఇరవైలో ఫ్లూ వచ్చిన వాళ్ళు, మరి రెండు వేల ఇరవైలో కరోనా వచ్చిన వాళ్ళు అనేక మంది చనిపోయారు. అంటే వాళ్ళు మారు మనసు పొందరా? ఒకళ్ళు పొందినా దిగజారిపోయారు. అందుకే వాళ్ళకి పతనం జరిగింది ప్రియులారా. అట్లా కాకుండా ప్రియులారా, మీరు దేవుని యందు రక్షణ పొందారు కాబట్టి ఆ రక్షణను చివరి వరకు మనం కాపాడుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడిచ్చిన రక్షణను, ప్రభు ఇచ్చిన రక్షణను మనం ఎప్పటి వరకు కాపాడుకోవాలి? రెండు రోజుల, మూడు రోజుల, నెల రోజుల, సంవత్సరమా, ఎంతకాలం అండి? జీవిత పర్యంతము కూడా కాపాడుకోవాలి. ఏదైనా పొరపాట్లు చేస్తే పిల్లారా మళ్ళీ వెంటనే పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వచ్చేయండి. ఆ పొరపాటుతో జీవించ జీవించవద్దు. పొరపాటు మన పొరపాటే మన జీవితాలు నాశనం చేసేది పిల్లారా. మంచి జీవితం కావాలన్నా, ప్రభునందు నమ్మకంగా ఉండాలన్నా, మరి ఏంటది? దేవుని యొక్క మార్గంలోనే ఉంటేనే మనకు మంచి జీవితం ఉంటుంది. దేవుని యొక్క మార్గంలో లేకపోతే ప్రియులారా మనము మన కుటుంబాలు కూడా శాపగ్రస్తం అయిపోతాం. శాపగ్రస్తంగా ఉంటాం, కుటుంబాలు నాశనం అవటం ఎవరికీ ఇష్టం ఉండదు. అంతా చక్కగా ఉండాలని, బాగుండాలని అందరికీ కోరిక ఉంటుంది. మరి ఆ కోరిక తగ్గట్టు కూడా మనం మారు మనసు పొంది మనం ఏం చేయాలి? ఆ మారు మనసుని చివరి వరకు కూడా మనం కాపాడుకోవాలి జాగ్రత్తగా.
మరి మనం డబ్బులు దాచుకుంటాం, ఎంత చక్కగా కాపాడుకుంటాం. ఏమ్మా మన నగలు చేసుకుంటాం, ఎంత చక్కగా కాపాడుకుంటాం. పెద్ద పెట్టెలో పెట్టి తాళాలు వేసి, తాళం మీద తాళాలు వేసి ఇంత కాపాడుకుంటాం. మరి అంతకంటే ఎక్కువ మారు మనసు కదా, అంతకంటే ఎక్కువ మారు మనసుని జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రియులారా. డబ్బుల కంటే విలువైంది, లోక ధనం కంటే విలువైంది, గొప్ప వ్యాపారాల కంటే విలువైంది, తర్వాత గొప్ప అంతస్తు కంటే విలువైంది, అధికారం కంటే విలువైంది మారు మనసు. ఎటువంటి వాళ్ళైనా సరే, అధికారం గల వాళ్ళైనా, ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా, వ్యాపారం చేస్తున్న వాళ్ళైనా, అధికారం చేస్తున్న వాళ్ళైనా మారు మనసు ముఖ్యం. ఏ ఉద్యోగమైనా చేయి, ఏదైనా చేయి, నువ్వు మారు మనసు కలిగి నువ్వు ఉద్యోగం చేయి. ఉద్యోగం చేసినప్పుడు మారు మనసు వచ్చిందనుకో, ఆ జాగ్రత్త కాపాడుకో. మారు మనసు లేకుండా జీవితం లేదండి. ఆ మారు మనసు ఇచ్చే దేవుడు ఒక్కడే. ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని ధర్మ కార్యాలు చేసినా, ఎన్ని మేలు చేసినా నీకు మారు మనసు రాదు. కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తేనే, యేసే దగ్గరికి వస్తేనే అప్పుడు నీకు మంచి జీవితము, నూతన జీవితము, కొత్త ఆకాశము, కొత్త భూమిలోనికి మీరు అడుగు పెడతారు. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
క్రీస్తు యేసునందుండుటయే, చెప్పండి డాష్, క్రీస్తు యేసునందు ఉండుటయే నూతన సృష్టి. హల్లెలూయా. అదే కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ప్రియులారా, ఇంకో ఆకాశం ఇంకో భూమి రావు. దేవుడు సృష్టించిన భూమి ఆకాశం ఇంతే ఉంటుంది. కొత్త ఆకాశం కొత్త భూమిలోనికి మనందరం కూడా ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన తర్వాత ఆ కొత్త ఆకాశం కొత్త భూమి ఎందే మనం జీవిస్తూ చివరి వరకు మన జీవితాన్ని గడపాలి. అర్థమైందా? అప్పుడు నీ జీవితము ఎట్లా ఉంటుంది? మూడు పువ్వులు ఆరు కాయలు ఉంటాయి. హల్లెలూయా. అంతే బాగుంటుంది, బాగుంటుందండి. మరి దేవుళ్ళో ఉన్న జీవితము ఎంతో శ్రేష్టంగా ఉంటుంది. అది అనుభవిస్తేనే కానీ తెలియదు పూర్తిగా. మీరందరూ అనుభవించి ఉంటారు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, praise the Lord.
Hallelujah. Praise the Lord.
కాబట్టి ప్రియులారా, మరి ప్రభుదినం గురించి మరి పూర్తిగా అర్థమైందా మీకు? అర్థమైంది వాళ్ళు చేతులు పైకెత్తండి. అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ చెప్తా. అమ్మో ఇంకా మళ్ళీ చెప్తా ఇంకెందుకు అని అందరూ అర్థం కాకపోయినా అర్థమైంది అంటారు. అవునా? అర్థమైందా? గట్టిగా చెప్పండి. ప్రభుదినం అంటే ఏంటి చెప్పండి. ప్రభుదినం అంటే ఏంటి చెప్పండి. వారి మనసా? ప్రభుదినం అంటే ఏంటి చెప్పండి.
దేవుడు ప్రత్యక్షమౌట, దేవుడు ప్రత్యక్షమౌట. అది కావాలంటే ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను మీకు. లూకా పదిహేడో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలోని తర్వాత ఉంటుంది చూడండి, చదవండి ఒకసారి.
లోతు దినములలో జరిగినట్టును జరుగును. జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నారు నాటుచు, ఇండ్లు కట్టుచు నుండిరి. అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్ని గంధకములు కురిసి వారినందరినీ నాశనము చేసెను. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును.
ఏముంది అక్కడ?
మనుష్య ప్రత్యక్షమగు
మనిషి కుమారుడు మనిషి కుమారుడు ప్రత్యక్షమయ్యే దినము అంటే ప్రభుదినం అంటే ఏంటది?
జరుగును.
మనిషి కుమారుడు అంటే యేసు ప్రభు వారు ప్రత్యక్షమయ్యే దినాన్ని ప్రభుదినం అంటారు. అది ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, ఆ దేశంలో వచ్చింది అంటే మీరు ఎవరు నమ్మకండి, మీరు వెళ్ళొద్దు, ఏది నమ్మకండి. ప్రభుదినం అంటే క్లియర్గా చెప్పారు దేవుడు యేసు ప్రభు వారు. అర్థమైందిగా? ప్రభుదినం అంటే అర్థమైందా? ప్రభుదినం అంటే అర్థమైందా? అర్థమైన మళ్ళీ చేతులు పైకెత్తండి. Hallelujah, praise the Lord.
Hallelujah. Praise the Lord.